చందమామ కథ నాకు రెండు నీకొకటి. ఒక ఊళ్ళో ఇద్దరు మొగుడు పెళ్ళాలు ఉండేవాళ్ళు. అమిత పిసినిగొట్లు వాళ్ళు. తాము తినేవాళ్ళు కారు, ఒకరికి పెట్టేవాళ్ళు కారు. ఇట్లా ఉండగా ఒకరోజు పెద్ద పండగ వచ్చింది. ఊళ్ళో వాళ్ళంతా పిండి వంటలు అవి చేసుకుంటున్నారు. మన కథలోని మొగుడు పెళ్ళాలు జన్మలో ఎన్నడూ పండగలు చేసుకుని ఎరగరు. మనకేం పిల్ల పీచా, పెద్దవాళ్ళకి పండగలేమిటి అనుకొని సరిపెట్టుకునేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం వాళ్ళిద్దరికీ ఏదైనా తినాలని బుద్ధి పుట్టింది. మినపట్లు చేసుకుందాం, చవకలు అయిపోతుంది అన్నది పెళ్ళాం. సరేనని మొగుడు బజార్కెళ్ళి అరగిద్దెడు మినుములు పట్టుకొచ్చాడు. దానికి మరొక అరగిద్దెడు బియ్యం చేర్చి పెళ్ళాం అట్లు పోయటానికి కూర్చుంది. రుబ్బితే ఎంతో పిండి కాలేదు. పెద్దట్లు వేస్తే రెండే అవుతాయి, నాలుగు వెయ్యాలంటే మరీ చిన్నవి అవుతాయి. అందువల్ల పెళ్ళాం ఒక మాదిరి అట్లు మూడు వేసింది. ఇద్దరికీ చెరొకటి పోగా మిగిలినది మొగుడు చూడకుండా తానే తినేద్దాము అనుకుంది. కానీ మొగుడు పెనం చుయ్యమనగానే వంటింట్లోకి వచ్చి కూర్చున్నాడు. మూడట్లు వేశావు, ఇద్దరం ఎట్లా పంచుకుంటాం అన్నాడు. ఇది నాకు, ఇది మీకు, ఇది నాకు అంటూ పెళ్ళాం తనకు రెండట్లు వచ్చేటట్లుగా పంచింది. అదెట్లా కుదురుతుంది? నేను మొగుణ్ణి కనుక ముందట్టు నాకు వెయ్యి, రెండో అట్టు నువ్వు తీసుకో, మూడో అట్టు మళ్ళీ నా వంతు వస్తుంది అన్నాడు మొగుడు. అదేం మాట, న్యాయం ఉండాలి. పిండంతా చేతులు పడేట్టుగా రుబ్బిందెవరు? పొయ్యి రాజేసిందెవరు? పెనం కాల్చిందెవరు? అట్లు కాల్చిందెవరు? అందుకని ముందట్టు మూడో అట్టు నాకే రావాలి అన్నది పెళ్ళాం. నీ మొహంలాగుంది, నేనసలు కాలుగిద్ద మినపప్పే తెస్తే నువ్వేం చేసేదానివి? డబ్బు పోసి అరగిత్తెడు మినపప్పు తెచ్చినందుకు నాకే రెండు రావాలి అన్నాడు మొగుడు. ఈ విధంగా కొంతసేపు మొగుడు పెళ్ళాలు ఘర్షణ పడ్డ తర్వాత పెళ్ళాం ఒక ఉపాయం చెప్పింది. మనమిద్దరము కదలకుండా పడుకుందాం. ఎవరు ముందర కదులుతారో, ఎవరు ముందు చప్పుడు చేస్తారో వారికి ఒక్కట్టు, రెండో వారికి రెండట్లు అన్నది. సరేనని ఇద్దరు కదలకుండా పడుకున్నారు. ఊపిరి విడిచిన చప్పుడు కూడా చేయకుండా పడుకున్నారు. కళ్ళు తెరుచుకునే ఉన్నారు కానీ పాపలు ఆడటం లేదు. ఇట్లా ఉండగా పొరుగింటి పుల్లమ్మ పిండి జల్లెడ కోసం వచ్చి ఇంటావిడ్ని పిలిచింది. జవాబు లేదు. తలుపులు బార్లాగానే తెరుచున్నాయి, కానీ ఎక్కడా మనిషి అలికిడే లేదు. వంటింట్లో అట్లు కనిపించాయి. ఇంకా లోపలికి వచ్చేసరికి మొగుడు పిల్లాలిద్దరూ నిలువుగుడ్లు పడి నీలుక్కొని పోయి కనిపించారు.
పుల్లమ్మ వాళ్ళని కేకలు పెట్టింది. జవాబు లేదు. చచ్చారనుకుని పరిగెత్తుకుని పోయి నలుగురిని పిలిచింది. అంతా వచ్చి మొగుడు పెళ్ళాలిద్దరూ చచ్చారని తేల్చుకున్నారు. ఇల్లంతా గాలించి మొగుడు పెళ్ళాలు దాచుకున్న డబ్బు తీసి దహనానికి ప్రయత్నాలు కూడా చేశారు. బ్రాహ్మణుడు వచ్చి మంత్రాలు చదివాడు. ఇద్దరికి స్నానాలు చేయించారు, పాడె కట్టారు. ఇద్దరిని దాని మీద కట్టి శ్మశానానికి కూడా తీసుకుపోయారు. కట్టెల మీద పెట్టారు, నిప్పంటించారు. ఇంత జరిగినా ఆ ఇద్దరిలో ఒక్కరూ కదల్లేదు. శవం వెంట ముగ్గురు మాత్రమే వచ్చారు. శవం పూర్తిగా కాలిందాకా ఉండి ఇంటికి పోదామని వాళ్ళు దగ్గరే ఉండిపోయినారు. మంటలు అంతకంతకి దగ్గరికి రాసాగాయి. పెళ్ళాం చివాళ్ళ లేచి కూర్చుంది. ఇది చూస్తున్న మొగుడు కూడా చివాళ్ళ లేచి కూర్చొని, నువ్వే ముందు లేచావు, నువ్వే ముందు లేచావు, నేను రెండు తింటాను, నువ్వు ఒకటే తిను అని కేకలు పెట్టారు. అప్పటికే మసక చీకటి పడుతుంది. మొగుడు పెళ్ళాలు చితి మీద నుంచి లేచి కూర్చునేసరికి కూడా వచ్చిన వాళ్ళు దడుచుకున్నారు. వాళ్ళిద్దరూ బ్రహ్మరాక్షసులైనారని, తమను తినటానికి వంతులు వేసుకుంటున్నారని అర్థం చేసుకుని పిక్క బలం కొద్దీ పారిపోయారు. మొగుడు పెళ్ళాలిద్దరూ ఊళ్ళోకి పోదామని బయలుదేరారు. వాళ్ళు ఊరి బయట చెరువు దగ్గరికి వచ్చేసరికి చాకలి వాళ్ళు వీళ్ళిద్దరిని చూసి దెయ్యాలై వస్తున్నారనుకొని గుడ్డలు వదిలిపెట్టి పారిపోయారు. పాపం అక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ మొగుడు పెళ్ళాలకు ఊళ్ళోకి పోవటానికి భయం వేసింది. దెయ్యాలనుకొని ఊర్లో వాళ్ళు తమను చంపుతారేమోనని. ఇక ఊళ్ళో వాళ్ళు దెయ్యాలు వచ్చి ఊరి మీద పడతాయేమోనని హడలిపోతున్నారు. పైగా వాళ్లకు తెల్లవారితే కట్టుకోవటానికి బట్టలు కూడా లేవు. అన్నీ చెరువు దగ్గరే దిగబడిపోయినాయి. అయితే ఆ ఊరి కరణం మంచి యుక్తిపరుడు. చల్లగా మోతాదు సాయిబును పిలిచి, సాయిబు సాయిబు, నీకు దెయ్యాలంటే భయం లేదు కదూ అన్నాడు. ఓ, నాకీ ఏమీ భయమూ లేదు అన్నాడు సాయిబు. అయితే చెరువుకు పోయి నా బట్టలు తెచ్చి పెడతావా అని అడిగాడు కరణం. ఓ, అది ఎంత పని అంటూ సాయిబు గుర్రాన్ని వేసుకుని బయలుదేరాడు. సాయిబు చాకిరేవు చేరుకొని గుర్రాన్ని అక్కడ గాడిదను కట్టే మేకు కట్టేసి చాకీ బండల దగ్గరికి పోయాడు. సాయిబు గుర్రం ఎక్కి రావటం మొగుడు పెళ్ళాలు చాకలి బాన చాటును కూర్చుని చూస్తున్నారు. సాయిబు దగ్గరికి రాగానే గై అంటూ బాణ చాటు నుంచి ఒక్కసారిగా లేచారు. ఇంకేముంది, సాయిబుకి గుండె పగిలిపోయింది. అరే సైతాన్ సంపి వేసింది అని ఒక్క దూకున గుర్రం మీదకు పోయి పడ్డాడు. గుర్రం కూడా బెదిరి మేకు పెల్లగించుకొని ఒక్క దూకు దూకింది.
ఆ దూకుకు తాడు కట్టి ఉన్న మేకు వచ్చి సాయిబు వీపు మీద కొట్టుకోసాగింది. సాయిబు దెయ్యాలే కొడుతున్నాయి అనుకుని, అరే దెయ్యం గారులు, మీకి సలాం చేస్తాం, మాకి వదలండి అంటూ తిరిగి చూడకుండా గుర్రాన్ని ఇంకా పరిగెత్తించాడు. పాపం సాయిబు వచ్చి ఊర్లో పడిందాకా ఆ మేకు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళకి అంత భయంలో కూడా సాయిబును చూసేసరికి తగని నవ్వొచ్చింది. చూసారా, నిజానికి దెయ్యం అనేదే లేనే లేదు. అయినా ఊళ్ళో వాళ్ళంతా ఊరికనే భయపడ్డారు. ఇక మొగుడు పెళ్ళాలు అర్ధరాత్రికి ఇంటికి చేరుకున్నారు. కానీ అక్కడ ఇంట్లో ఏమీ లేవు. ఉన్న కాసిని ఊళ్ళో వాళ్ళు తలా ఒకటి చొప్పున చేత పుచ్చుకొని పోయారు. ఆ పీనాసి వాళ్ళకి తగిన శాస్తే జరిగింది. కాస్త సర్దుకొని ఒకటిన్నర ఒకటిన్నర అట్లు తింటే పోయేది కదా. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.